నేను చెప్పే లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం వల్ల నేను చేయబోయే జనవరి నుండి డిసెంబర్ నెల వరకు ఉన్న పన్నెండు నెలల్లో ఒకటి నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు జన్మించిన వారి గురించి ఎవరికీ తెలియని రహస్య జీవితం తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. జనవరి నెలలో పుట్టిన స్త్రీ లక్షణాలతో పాటు జీవితంలో అదృష్టయోగం ఎప్పుడు వస్తుంది, ఏ వృత్తి కలిసి వస్తుంది, వీరికి కలిగే ప్రమాదాలు ఏంటి, ఏ నెలలో పుట్టిన వారిని పెళ్లి చేసుకోవాలి, వీరికి ఏ సంవత్సరంలో ప్రాణగండం ఏర్పడుతుంది, వీరి ఆయుష్ ఎంత, ప్రేమ, వివాహం, సంతానం ఇవన్నీ కలిపి వీరి జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. జనవరి నెలలో జన్మించిన స్త్రీలు చల్లటి శరీరతత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి శని అధిపతిగా ఉంటాడు. సాధారణంగా ఈ నెలలో జన్మించిన స్త్రీలలో అధిక శాతం మంది చక్కటి శరీరాకృతిని, అందమైన ముఖాన్ని, నల్లటి కళ్ళను, అందమైన శిరోజాలను కలిగి ఉంటారు. మొత్తం మీద వీళ్ళు మంచి సౌందర్యవంతులుగా గుర్తించబడతారు. అయితే వీరి ముఖ సౌందర్యానికి మొటిమలు కొంతవరకు నష్టాన్ని కలిగిస్తాయని చెప్పక తప్పదు. ఒక విశేషం ఏంటంటే ఈ నెలలో జన్మించిన స్త్రీలు వృద్ధాప్యంలో కూడా కొంతవరకు అందంగానే కనిపిస్తారు. ఈ నెలలో మధ్యాహ్నం మూడు గంటల నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు మధ్యలో జన్మించిన స్త్రీలకు సంపదలు అధికంగా ఉంటాయని చెబుతారు. ఈ నెలలో జన్మించిన కొందరు స్త్రీలకి రెండు వివాహాలు జరిగే అవకాశాలు ఉంటాయి. మొదటి వివాహం ఇరవై సంవత్సరాల లోపు జరుగుతుంది. ఈ నెలలో జన్మించిన స్త్రీలు తమ జన్మస్థలంలో ఉండటం జరగదు. ఈ జాతకులకు ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రాణగండం ఏర్పడుతుంది. ఇది తప్పితే డెబ్భై ఏడు సంవత్సరాల వరకు జీవించే అవకాశాలు ఉన్నాయి. జనవరి నెలలో జన్మించిన వారు సాధారణంగా ధనవంతుల ఇళ్లలో జన్మించేవారే ఉంటారు. తల్లిదండ్రుల అధికారం ఎక్కువగా ఉంటుంది. వీరు గొప్ప ఆలోచన, తర్క నిపుణతతో సుకుమారులై ఉంటారు. కోప స్వభావము, ఎదురు తిరుగు తత్వము ఉంటుంది. వీరికి మంచి ఆరోగ్యం ఉంటుంది. వీరికి కొట్లాటలు, తగవులు అంటే మహా ఇష్టంగా ఉంటారు. మంచి క్రీడా నైపుణ్యతను కలిగి ఉంటారు. అయితే వీరికి విద్యాటంకాలు ఉంటాయి. గొప్ప చరిత్రకారులుగా ప్రసిద్ధి చెందుతారు. వీరు ముఖ్యంగా సైన్యంలోనూ వ్యవసాయ రంగంలోనూ రాణిస్తారు. అయితే జై జవాన్ లేకుంటే జై కిసాన్గా ఉంటారు. ఇంకా కవులుగా, రచయితలుగా, పబ్లిషర్స్గా, పత్రికా సంపాదకులుగా, వేదాంత తత్వ కోవిదులుగా, ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులుగా, అధికారులుగా, రాజకీయ నాయకులుగా, ప్రముఖ వ్యాపారులుగా, పండితులుగా, ఖండాంతర ఖ్యాతి గడించు వ్యక్తులుగా ఉంటారు. వీరికి పరోపకారం చేయడం అంటే అమిత అభిమానం. తద్వారా తమ సొంత ఆస్తిని కూడా పోగొట్టుకుంటారు. వీరికి స్వతంత్ర భావాలు ఎక్కువ. ఎవరిని లక్ష్య పెట్టరు. వీరు తాము చేయు పనులయందు విలక్షణతను కలిగి ఉంటారు. అందరినీ అబ్బురపరుస్తారు. కొత్త ఆలోచనలతో విలక్షణంగా ఉంటారు. వీరు ప్రతి వ్యవహారంను వ్యతిరేక దృక్పథంతో చూసి విలక్షణంగా చేస్తారు. అందుచే వీరికి సహజంగా ఎవరితోనూ పడదు. వీరు ఒకరి శ్రేయస్సుకే కాక సమిష్టి శ్రేయస్సుకే పాటుపడతారు. నిర్మోహమాటంగా మాట్లాడటం, మంచి వాగ్దాటితో నిష్కపటిగా ఉంటారు. వీరు కోర్టు వ్యవహారాల్లో అతి చాకచక్యంగా మెలగగల సమర్థులు. శాస్త్రజ్ఞులుగా, నటీనటులుగా, నాట్య కళా కోవిదులుగా శాస్త్ర సాంకేతిక రంగాలలో ప్రావీణ్యతను పొందుతారు. మంచి హృదయంతో పరోపకార బుద్ధితో ఉంటారు. జనవరి నెలలో పుట్టిన వారు మిక్కిలి ప్రయోజకులు కాగలరు. అఖండ తెలివితేటలతోనూ, లక్ష్య సాధకులుగాను, కష్టించి పనిచేయ స్వభావం కలవారుగాను ఉంటారు. వీరు నాయకత్వం వహించే నాయకులుగా ఉంటారు. వీరిని అనుసరించి కార్యకర్తలుగా ఉండరు. వీరి కుటుంబ జీవితము అంతంత మాత్రంగానే ఉంటుంది. గృహ సంబంధమైన చిక్కుల్లో పడి బాధపడతారు. బంధువర్గాలతో కూడా నిరుపయోగులై ఉంటారు. స్వగృహ విషయంలో ఎక్కువ మంది శ్రమించి పాటుపడతారు. తమ జీవితమంతా గృహ జీవితానికే దారపోస్తారు. వీరికి ఎంత ఉన్నను ఒంటరితనంతో అనుభవిస్తారు. పైకి మాత్రం గంభీరంగా ఉంటారు. ఏకాంత చిత్తులై తమపై ఇతరుల భావాలు ఎలా ఉన్నవో తెలుసుకోగల సమర్థత వీరికి ఉంటుంది. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వీరు కఠినాత్ములుగా ఉన్నను మనసులో దయ, జాలి, కరుణ ఉంటాయి. వీరిలో కొందరు నీతి బాహ్యులుగా, పరమతాలను అభిమానించువారుగా కూడా ఉంటారు. ఈ జాతకులు తన ఇరవై ఐదు సంవత్సరం నుండి నలభై సంవత్సరాల మధ్య అధిక సంపదను సంపాదిస్తారు. వీరికి ముప్పై రెండవ సంవత్సరంలో ప్రాణగండం ఏర్పడుతుంది. అది తప్పితే ఈ జాతకులు ఎనభై సంవత్సరాల వరకు జీవిస్తారు. వీరికి సంగీతం పట్ల, గణిత శాస్త్రం పట్ల ఆసక్తి ఉంటుంది. సహజంగా ఈ నెలలో పుట్టిన జాతకులను ఇతరులు నమ్మరు. కారణం, ఈ జాతకులు కపట స్వభావాన్ని కలిగి ఉంటారు.
ఈ నెలపై శనిగ్రహ ప్రభావం సంపూర్తిగా ఉండటం వల్ల వీరు కోపిష్టివారుగా, తగాదాలు ఆడేవారుగా ఉంటారు. వీరు ఫిబ్రవరి, జూన్, జూలై, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో జన్మించిన పురుషుణ్ణి వివాహం చేసుకుంటే మంచి జీవితాన్ని గడపగలరు. ఈ జాతకులకు మంచి సంతానం ఉంటుంది. వీరికి పురుష సంతానం కన్నా స్త్రీ సంతానం అధికంగా ఉంటుంది. వీరికి పిత్రార్జిత ఆస్తి గురించి ఇతరులతో వివాదాలు ఏర్పడతాయి. ఈ జాతకులు ఏదో ఒక పని చేస్తున్న సమయంలోనే మరణించే అవకాశం ఉంటుంది. ఆదివారం నాడు వీరు తలస్నానం చేయటం లేదా కొత్త బట్టలు ధరించటం చేయకూడదు. వీరికి తూర్పు దిక్కు తప్ప ఇతర మూడు దిక్కులు కలిసి వస్తాయి. వీరికి సోమ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉంటాయి. బ్రౌన్, నీలం, గ్రీన్ రంగులు అదృష్టవంతంగా ఉంటాయి. జనవరి నెలలో జన్మించిన స్త్రీలు జలము లేదా యంత్రాలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాల్లో ఉండే పురుషుణ్ణి వివాహం చేసుకుంటే వీరికి మంచి జీవితం లభిస్తుంది. ఈ జాతకురాలికి బహుసంతానం ఉంటుంది. ఈ జాతకురాలికి తీవ్రమైన జ్వరం వల్ల మృత్యువు సంభవించే అవకాశాలు కూడా ఉన్నాయి. వీరికి తన బాల్యంలోనే అనేక కష్టాలను ఎదుర్కొంటుంది. యవ్వనంలో వంచకులైన ప్రేమికుల వల్ల నష్టపోతుంది. సంగీతం, నృత్యం పట్ల మంచి ఇష్టం ఉంటుంది. ఈమెకు చక్కటి కంఠస్వరం ఉంటుంది. ఈమె తన సోదరులను మించి జీవితంలో ఎదుగుతుంది. తన స్నేహితుల పట్ల విశ్వాసపాత్రంగా వ్యవహరిస్తుంది. ఈ జాతకురాలికి మధ్య వయసు దాటిన తర్వాత అదృష్టం కలిసి వస్తుంది. ఆదివారం నాడు తలస్నానం చేయటం లేదా కొత్త బట్టలు ధరించటం ఈ జాతకులకు మంచిది కాదు. వీరికి కీళ్ల నొప్పులు, వేళ్లకు దెబ్బలు, హఠాత్తుగా ప్రమాదాలు కొందరికి కలిగే అవకాశం ఉంటుంది. వీరికి పశ్చిమ, దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. సోమ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉంటాయి. ఇరవై ఎనిమిదిలో జీవితంలో స్థిరత్వం కలుగుతుంది. యాభై మూడు, అరవై ఐదు, డెబ్బై, డెబ్బై నాలుగు సంవత్సరాల్లో యోగవంతమైన కాలమని చెప్పవచ్చు. పదిహేడు, ఇరవై ఎనిమిది, యాభై ఎనిమిది, అరవై నాలుగులో మంచి మార్పులు కలుగుతాయి. సర్వేజన సుఖినో భవంతు.